విజయనగరం సమాజ గమనాన్ని మహిళలు తీర్చిదిద్దగలుగుతున్నారని, సమాజంలో ఆడపిల్లలకు కల్పించే అవకాశాలపైనే సమాజ పురోగతి ఆధారపడి ఉంటుందని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, గ్రామీణ పేదరిక నిర్మూలన, ప్రవాసాంధ్రుల సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. బొండపల్లి మండలం ఓంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జరిగిన అంతర్జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా జరిగిన సభకు మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడపిల్లలు ఏ రంగంలోనూ మగవారికి తీసిపోరని, బాలికలకు సక్రమైన విద్యను అందించగలిగితే అన్ని రంగాలలో రాణించగలుగుతున్నారన్న విషయం ఇప్పటికే అనేక మార్లు రుజువైందని మంత్రి చెప్పారు. దేశ రక్షణలో కీలక పాత్ర పోషించే త్రివిధ దళాల్లో మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారని ఆయన అన్నారు.
సందర్భంగా నా మారుమూలైనటువంటి ఎంపీల గ్రామం రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ పిల్లలందరినీ, ఆడపిల్లలందరినీ కూడా కలిసి వాళ్ళకి అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఆడబిడ్డ కూడా దేశానికి ఎంత అవసరం, కుటుంబాన్ని ఎలాగ వాళ్ళు లీడ్ చేస్తున్నారు, ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా చదువుకోవాలి, ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. ఉన్నత ఉన్నతమైన స్థానానికి స్థాయికి వెళ్తే ఖచ్చితంగా కుటుంబం బాగుంటుంది, పిల్ల వాళ్ళ పిల్లలు బాగుంటారు, వాళ్ళ తల్లిదండ్రులు కుటుంబాన్ని నడిపించే వ్యవస్థని వాళ్ళు నెలకొల్పుతారన్న విద్య ఆలోచన మన అందరికీ కూడా తెలుసు, మనందరికీ కూడా తెలుసు. సో ఆడపిల్లలందరూ కూడా ఈరోజు మగవాడికి సమానంగా, సమానం కానీ ఎక్కువగా ఈరోజు మనం చూస్తున్నాము. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్స్లో కానీ అన్ని వర్టికల్స్లో కానీ మహిళలకు అన్ని అవకాశాలు కూడా ఈ ప్రభుత్వం, ప్రపంచం కూడా అవకాశాలు కల్పిస్తుంది. సో మనకున్న రా మన భారతదేశంలో మహిళలు ఎంతోమంది ఈరోజు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, ఆంటర్ప్రినర్ కింద ఉన్నారు. అలాగే మొన్న సింధూర్ ఏదైతే ఉందో, మనం వార్ ఏదైతే ఉందో, పాకిస్తాన్కి ఒక ధీటైన సమాధానం చెప్పినటువంటి మహిళలు కూడా ఈరోజు ఎయిర్ ఫోర్స్లో కానీ ఆర్మీలో కానీ ఉన్నారు, నేవీలో కానీ ఉన్నారు. వీళ్ళందరినీ ఆదర్శపూర్వకంగా తీసుకొని ఈరోజు బాలికలందరూ కూడా ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. వాళ్ళకి వాళ్ళు తక్కువగా భావించకూడదు. ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమ సంక్షేమ వెల్ఫేర్ కార్యక్రమాలు అన్నీ కూడా వీళ్ళకి వివరిస్తూ, వాళ్ళ అవకాశాలు కూడా వివరిస్తూ ఒక ఈవెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే బొండపల్లి మండలంలో కూడా జిఆర్సి సెంటర్, అది కూడా మేము girl child resource centre, gender resource centre అది కూడా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఆ సెంటర్లో కూడా ఈరోజు సెర్ప్ డిపార్ట్మెంట్ ద్వారా స్పెషల్ ఫండ్స్ వస్తున్నాయి. మహిళలకి ప్రొటెక్షన్ పట్ల, మహిళలకు అవగాహన కల్పించడానికి పూర్తి స్థాయిలో మహిళలు గ్రా మన ఎస్హెచ్జి ఉమెన్ ఎవరైతే ఉన్నారో ఒక కమిటీ కింద, బాడీ కింద ఫామ్, బోర్డు కింద ఫామ్ అయ్యి గ్రామ గ్రామాలు తిరుగుతారు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు. అంతేకాకుండా వాళ్ళకు వచ్చినటువంటి గ్రీవెన్స్ని కూడా పోలీస్ కంప్లైంట్స్ కానీ లేకపోతే ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళి ఏ పిల్ల ఏ ఆడబిడ్డకి అన్యాయం జరగకుండా ఒక సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటివి జిల్లాలో ఏడు సెంటర్స్ ఉన్నాయి. ఈరోజు ఒక సెంటర్, మళ్ళీ ఇంకొక సెంటర్ కూడా ఇక్కడ విజయనగరం జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. మొత్తం తొమ్మిది సెంటర్లు ఈ జిల్లాలో సెంటర్ సెంటర్ శాంక్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం ఆ, ప్రపంచ బాలికల దినోత్సవం సందర్భంగా ఈ రోజున్న బాలికల గర్ల్ చైల్డ్స్ అందరికీ కూడా ఆ, మీ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఎవరికి తక్కువ కాకుండా మీరు బాగుండాలి, మీ అందరూ కూడా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.